రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ గడిచిన రెండున్నర నెలల్లో పదిహేను వందల కేసులను పరిశీలించి ఉత్తర్వులు జారీ చేసిందని commission chairperson doctor justice Shameem Akhtar తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని రోడ్లు భవనాల అతిథి గృహంలో స్టేక్ హోల్డర్స్తో సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే ఆన్లైన్ లేదా రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తే విచారణ తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు. అవసరమైతే ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని చెప్పారు. జీతాలు చెల్లించకపోవడం, స్వేచ్ఛ, సమానత్వానికి ఆటంకం కలిగించడం వంటివి మానవ హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయని వివరించారు. కమిషన్ బాధ్యతలు చేపట్టినప్పుడు పదకొండు వేల ఐదు వందల కేసులు పెండింగ్లో ఉండగా పదిహేను వందల కేసులను పరిష్కరించామని, సుమోటో కేసులతో పాటు బాధితుల ఫిర్యాదులను స్వీకరిస్తున్నామని తెలిపారు. విద్యా, వైద్య సంస్థలను సందర్శించి పరిశీలన చేస్తున్నామని, ప్రజలకు మానవ హక్కులపై అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, రాజ్యాంగం ప్రకారం అందరికీ విద్య, వైద్యం, సమానత్వం అందాలని పేర్కొన్నారు.
ఈ హ్యూమన్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఒక చైర్పర్సన్, ఇద్దరు మెంబర్స్ ఉంటారు. వాళ్ళు మీ హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ అయినప్పుడు వాళ్ళకు ఉత్తరం ద్వారా, ఆన్లైన్ ద్వారా లేదా రాతపూర్వకంగా డీటెయిల్గా అప్లికేషన్స్ ఇస్తే అప్లికేషన్స్ని పరిశీలన చేయడం జరుగుతుంది. పరిశీలించిన తర్వాత వయలేషన్స్ ఉంటే inaction on the part of the government ప్రధానంగా ఇష్యూస్ ఉంటాయి. పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తారు, కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు యాక్షన్ తీసుకోరు. ఇక్కడ ప్రొసీజర్ ఏంటంటే చాలా సింపుల్ ప్రొసీజర్ ఉంటుంది. దాంట్లో రాసిన విషయాలు ఏంటిది, వాటిని చూసిన తర్వాత అవి హ్యూమన్ రైట్స్ వయలేషన్ కిందకి వస్తుందా వస్తుందా లేదా అనేది చూసిన తర్వాత నెక్స్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.